ప్రతి వాహనదారుడు రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని చందుర్తి సిఐ వెంకటేశ్వర్లు అన్నారు. శుక్రవారం చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ జె రమేష్ ఆధ్వర్యంలో మండలంలోని ఆటో డ్రైవర్లకు రోడ్డు భద్రతా నియమాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు విధిగా తమ వెంట వాహన ధృవపత్రాలను తీసుకువెళ్లాలని అన్నారు. ఆటోలో ప్రయాణించే ప్రయాణికుల పట్ల మర్యాదగా ప్రవర్తించాలని, పరిమితికి మించి ప్రయాణికులను ఆటోలో ఎక్కించుకోవద్దని అన్నారు. అనంతరం ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ ప్రతి వాహనదారుడు తప్పనిసరిగా తమ వాహనాలకు ఇన్సూరెన్స్, ఫిట్నెస్ మరియు లైసెన్స్లను కలిగి ఉండాలని అన్నారు. ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు వాహనదారుడు ఆర్థికంగా నష్టపోకుండా ఇన్సూరెన్స్ ఉపయోగపడుతుందని అన్నారు. పాఠశాలలకు నడిపే వాహనాల్లో పరిమితికి మించి విద్యార్థులను ఎక్కించుకోవద్దని అన్నారు. మద్యం సేవించి ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే అలాంటి వారిపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. వాహనదారులు సరైన ధృవపత్రాలతో పాటు ప్రయాణికులతో మర్యాదగా ప్రవర్తించాలన్నారు. గంజాయి వంటి మత్తు పదార్థాలకు ఆటో డ్రైవర్లు దూరంగా ఉండాలని, అనుమానాస్పదంగా ఎవరు కనిపించినా పోలీసులకు వెంటనే సమాచారం అందించాలని అన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ ప్రమాదాల నివారణకు కృషి చేయాలని అన్నారు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా డయల్ 100 ని సంప్రదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ ఆనంద్, పోలీస్ సిబ్బంది, మండల ఆటో డ్రైవర్లు తదితరులు పాల్గొన్నారు.
మీ బండి కూడా సీజ్ చేయాల్సి వస్తుంది. ప్రేమ పెళ్ళిళ్ళు చూస్తారు కదా, కొంతమంది మైనరు మెజారిటీ మేజర్ సందర్భాలు. మరి ఎన్నో పోయినప్పుడు ఏంటంటే ప్రయాణికులకు పోతే మేము ఏం చేయలేము. జనరల్గా తెలిసి జరగదు ఏదైనా నేరం. నెంబర్ కూడా సరిగా మన ఫిట్ ఉండాలి, బండికి ఫిట్నెస్ ఉండాలి. ప్రయాణికుల పట్ల మీరు కూడా కొంచెం మర్యాద మాట్లాడాలి. రెచ్చగొట్టేడు పాటలు పెట్టుడు కానీ చెప్తున్నా. ఇదంతా మీరు ఏజ్డ్ కాబట్టి ఏం కాదు, యూత్ పోరాలు ఏం చేస్తారంటే లేడీస్ ఎక్కారు కానీ వాళ్ళను కవ్వించే పాటలు పెడతా ఉంటారు.
లేడీస్ ఎక్కిరని చెప్పేసి అట్లేం లేవు సార్ ఇంతవరకు అయితే. ఇంతవరకు అయితే అట్లా వచ్చేది ఏం లేవు.
మరి అట్లా కనబడతలేదు చెప్తున్నా.
అంత బతికేరుకొని బండి నడిపేటోళ్ళే కానీ
అట్లా కవ్వించే పాటలు పెట్టుడు, వాళ్ళ మొబైల్ నెంబర్ వీళ్ళు హ్యాక్ చేసుడు, చేసి నెంబర్లు తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసుడు, చిడాయించుడు, ఇటువంటి జరుగుతుంది. అందువల్ల ఇన్వాల్వ్ కావద్దు.
ప్యాసింజర్ అట్లా పోరా అని ఎవరికన్నా అదే మ్యాక్సిమం అందరికీ అదే నాకు ఆటో డ్రైవర్, డ్రంక్ అండ్ డ్రైవర్ అసలే దొరకదు. నేను బయట వాళ్ళు టూ వీలర్లు కేసు అయిపోయాక బండి సీజ్ చేసి పెడతా లోపలనే. ఎట్టి పనులు ఎవరు కూడా తాగిన తర్వాత బండి నడపద్దు. ఎవరు కడతారు బండి? డ్రైవర్స్ ఎవరు నడపరు, ఆ సంగతి మాకు తెలుసు. కానీ అసలుకి యాక్సిడెంట్లో ఓవర్ స్పీడ్తోనే ఎక్కువ యాక్సిడెంట్లు అవుతాయి. నువ్వు మెల్లగా పోయినంతసేపు ఏమి కాదు, లాస్ట్కు 50-60 వరకు మోర్ దెన్ ఎనఫ్. మన ఎన్నే మన రోడ్లు చేయాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి మరిగడ్డ దాకా అంత. ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ఉన్న అన్ని ఆటో యూనియన్ డ్రైవర్లను పోలీస్ స్టేషన్ పిలిపించి వాళ్ళకి ఎంవీ యాక్ట్ రూల్స్ పైన మరియు రోడ్డు ప్రమాదాలు పైన అవగాహన కల్పించడం జరిగింది. అందులో భాగంగా ఆటో డ్రైవర్లు ఎవరు కూడా పరిమితి మించి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని, తర్వాత ముఖ్యంగా స్కూల్ పిల్లలు నడిచే ఆటోలు వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ఎలాంటి యాక్సిడెంట్స్కి స్కోప్ ఇవ్వకుండా ఎప్పటికప్పుడు పిల్లల్ని గమనించుకుంటూ ఆటో నడపాలని, మరియు సంబంధిత పత్రాలన్నీ కూడా వెంట పెట్టుకోవాలి. అందరూ కూడా లైసెన్స్లు, ఇన్సూరెన్స్లు కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో చందుర్తి మండలంలోని అన్ని గ్రామాల ఆటో డ్రైవర్లు పాల్గొనడం జరిగింది.